Hello friends, welcome back to my YouTube channel. ఇవేంటో తెలుసా? వీటిని ఉలవలు అని పిలుస్తారు. ఇవి తింటే అయితే హెల్త్కి చాలా మంచిది, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. కానీ ప్రస్తుతం ఇవైతే అసలు దొరకట్లేదండి మార్కెట్లో ఎక్కువగా. కానీ వీటిని అప్పుడప్పుడు మనం గృహప్రవేశం కానీ ఇలాంటి ఫంక్షన్స్లో నవధాన్యాలుగా యూజ్ చేస్తాం. అప్పుడైతే ఇవి కంపల్సరీ కావాలి. ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ గ్రెయిన్స్ అయితే చాలా నశించిపోతున్నాయి, దొరకట్లేదు, అరుదుగా దొరుకుతున్నాయి. కానీ ఇప్పుడు మనం తినడానికి కావాల్సింది మాత్రం ఇవే అన్నమాట. మీ సైడ్ ఎక్కడైనా ఇలాంటి గ్రెయిన్స్ కనిపిస్తే కంపల్సరీ కొనుక్కొని ఇలా చేసుకొని తినాలండి. హెల్త్కి చాలా మంచిది, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. వీటితో చాలా రెసిపీస్ చేయొచ్చు. ఉలవల రైస్, ఇంకా ఉలవ చారు, ఇలా ఇలా ఉలవ గుగ్గిళ్ళు లేదా గుడాలు ఇలా చేసుకొని అయితే తినొచ్చు. మా అమ్మ అయితే రీసెంట్గా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ మా అక్కయ్య ఈ అయితే ఇచ్చిందంట, చాలా టేస్ట్గా ఉన్నాయి. అందుకని చెప్పి మేము రాఖీకి ఇంటికి వెళ్తే ఏం చేయాలని ఆలోచించి ఇలా ఈవినింగ్ వర్షం పడుతుంటే ఇలా గుగ్గిళ్ళు అయితే చేసిందండి. ఈ రెసిపీ అయితే సింపుల్గానే ఉంటుందండి. కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మెంతి వేసుకొని ఇలా ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఈ ఉలవల్ని అందులో వేసేసుకోవడమే. నేనైతే ఇలా చిన్న చిన్నగా ఆనియన్స్ని కట్ చేసి వేసుకొని చాలా బాగా తినేసాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటివి ఎక్కడైనా కనిపిస్తే కొనుక్కొని ఇలా చేసుకొని తినడానికి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.